హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ లహరి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి త్రీ పీస్ సెట్ అండి. ఫంక్షన్ వేర్ ఉన్నాయి, సూపర్ మోడల్స్ ఉన్నాయి, సూపర్ గుడ్ క్వాలిటీతో ఉన్నాయి. చూసేయండి. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ప్యూర్ పట్టు, జార్జెట్లో ప్యూర్ పట్టు అనమాట. ఫస్ట్ క్వాలిటీ వస్తుంది, the best quality ఉంటుంది. ఇది వచ్చేసి పికాక్ బ్లూ కలర్. మీరు ఫ్యాబ్రిక్లో షైనింగ్ చూడొచ్చు. మనకి బోర్ కొట్టి తీసేయాలి తప్ప ఇది కలర్ షేడ్ అవ్వవు. ఎన్ని రోజులున్నా ఈ షైనింగ్ తగ్గదు, ఇలానే ఉంటాయి అన్నమాట. ఫంక్షన్లకు కానీ ఆఫీస్ వేర్కి కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి. నెక్ దగ్గర అంతా కూడా జెరీ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చేసింది. Three by fourth hands, side cut, side కట్కి కూడా వర్క్ వచ్చింది థ్రెడ్ ఎంబ్రాయిడరీ జెరీతో, with lining. The best quality, best quality lining ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి బాటమ్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి, చాలా బాగుంది. ఇది వచ్చి బాటమ్. మీరు నడుము దగ్గర హిప్ దగ్గర సరిపోయిద్దా సరిపోదా అనుకో డౌట్ వద్దండి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్, మంచి బిగ్ సైజే వస్తాయి, మీకు ఎటువంటి డౌట్ అక్కర్లేదు. ఫిష్ కటింగ్ లాగా చిన్న సైజ్ రాదండి, చాలా బెస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇంకొకటి లేడీస్కి ముఖ్యంగా ఇక్కడ ఇబ్బంది పడతారు కిస్తా దగ్గర. ఇది ఏ సైజు ఉన్న వాళ్ళకి ఆ సైజులో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఫ్రీగా కంఫర్ట్గా ఉంటుంది. ఎక్కువగా నేను ఇవి వేర్ చేస్తూ ఉంటాను, మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదండి. త్రీ పీస్ సెట్స్లో డబల్ కలర్ కాంబినేషన్తో గోల్డ్ పైన పికాక్ బ్లూ కాంబినేషన్తో దీంట్లో ఇది సిల్క్ ఫ్యాబ్రికే, స్మూత్ ఉంది, కంఫర్ట్ ఉంది, జెరీ లైన్స్ వచ్చినాయి అంతా కూడా చాలా బాగుంది, క్లాసీగా ఉంది, చాలా ఎలిగెంట్గా ఉందండి, చాలా బాగుంటాయండి. మీకు ఎటువంటి డౌట్ లేకుండా కూడా ఇవి బుక్ చేసుకోవచ్చు. దీంట్లో M, L, X L, double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఓన్లీ. ఇది వచ్చేసి జార్జెట్ అండి, జార్జెట్ పట్టు. ఇది వచ్చేసి మనకి dark violet colour, dark violet colour. Neck neck దగ్గర అంతా కూడా green colour, mehndi green, sorry పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారండి. ఇదంతా కూడా మగ్గం వర్క్ వచ్చింది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, అక్కడక్కడ చిన్న బుటీ మగ్గం వర్క్తో ఇచ్చారు విత్ లైనింగ్. అన్నీ కూడా సైడ్ కట్టే వస్తాయండి. దీంట్లో అంబ్రెల్లా రావు, సైడ్ కట్టే వస్తాయి, కానీ కంఫర్ట్గా ఫ్రీగా ఉంటాయండి.
కాంట్రాస్ట్ బాటమ్, బాటమ్ కూడా క్లాత్ బాగుందండి, మీకు ఎటువంటి డౌట్ వద్దు. Contrast sequence dupatta, zari weaving dupatta, చాలా బిగ్గా వచ్చింది, చాలా బాగుంది. కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. వన్ సైడ్ వేసుకుంటే మంచి రాయల్ లుక్ గా ఉంటుంది. దీంట్లో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఓన్లీ. సింగిల్ తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుందండి. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాను. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. నేను ఇందాక చూపించింది జార్జెట్ పట్టులో. ఇది జార్జెట్, ఇది ప్యూర్ జార్జెట్ పట్టులో. అంటే మీకు ప్రైస్ కొంచెం అటు ఇటు అయ్యేసరికి షైనింగ్ అనేది కొంచెం ఎక్కువ ప్రైస్ వచ్చిన వాటికి షైనింగ్ అనేది ఇంకా ఎక్కువ ఉంది. కొంచెం తక్కువ ప్రైస్ ఉన్న వాటికి ఒక two hundred three hundred price తక్కువ ఉన్న వాటికి కొంచెం దానికైతే కొంచెం షైనింగ్ తక్కువ ఉంది. ఇది మీరు చూసుకోవచ్చు. మనకి వీడియోలో క్లారిటీగా క్లాత్ గురించి కూడా డీటెయిల్గా చెప్తానండి, ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ ఉంటాయి, మీకు ఎటువంటి డౌట్ లేకుండా క్లారిటీగా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్. నెక్ దగ్గర మనకి పింక్ కలర్ కాంబినేషన్ తో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది చక్కగా వీ నెక్ తో. ఈ నెక్ డీప్ నెక్ ఏమి ఉండవండి, పైకే ఉంటుంది. మీకు ఇది చూపిస్తా చూడండి. వీ నెక్ ఉంది అంటే పై కిందికి ఉంటుందేమో అనుకుంటారు, ఇక్కడికే వస్తుంది కంఠం దగ్గరికే. దీంట్లో కూడా లోపల వీవింగ్ అనేది ఉందండి చిన్నగా, మీకు షైనింగ్ తెలుస్తుంది కదా ఫ్యాబ్రిక్ ఎంత షైనింగ్ ఉందో, విత్ లైనింగ్. ప్రతిదీ నేను బాటమ్ ఓపెన్ ఓపెన్ చేసి చూపించలేను కాబట్టి చెప్తున్నానండి. ఇప్పుడు నేను చూపించే సైజు డబుల్ ఎక్స్ఎల్. ఇవి నేను డబుల్ ఎక్స్ఎల్ అంటే నేను డబుల్ ఎక్స్ఎల్ వాడతాను. ఎందుకు చెప్తున్నానంటే కొంచెం చబ్బీ చబ్బీగా ఉన్న వాళ్ళ కూడా కొంచెం మంచి ఫ్రీగా ఉండాలనుకున్న వాళ్ళకు కూడా ఎవరైనా కూడా ప్రిఫర్ చేయొచ్చు. దీన్ని వీటిలో ఎటువంటి మీకు డౌట్ అవసరం లేదండి. నెక్ హిప్ దగ్గర నడుం దగ్గర కూడా మీకు ఫ్రీగా ఉంటుంది, ఎలాస్టిక్ వచ్చింది కాబట్టి. ఇక్కడ కిస్తా దగ్గర కూడా ఫ్రీగా ఉంటుంది. ఈ ప్రతిదీ చెప్పలేను కాబట్టి వన్ ఆర్ టూ చెప్తున్నాను, మళ్ళీ ఏమనుకోవద్దు. కాంట్రాస్ట్ సీక్వెన్స్ దుప్పట్టా అండి.
చాలా అంటే చాలా బాగుంది. టూ గుడ్ ప్రోడక్ట్ అనమాట. క్వాలిటీ వైజ్ సూపర్ సూపర్ అనమాట. ఎటువంటి డౌట్ లేకుండా బుక్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఓన్లీ. దీనిలో సైజులు వచ్చేసి ఎం దీనిలో సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉంది. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అనేది అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. మంచి యాష్ కలర్ అండి, యాష్ సిల్వర్ మిక్స్ లో ఉంది. చాలా బాగున్నాయి క్లా కలర్స్ కాంబినేషన్స్ కూడా. ఫ్యాబ్రిక్ కూడా ఇది ప్యూర్ జార్జెట్ పట్టు, జార్జెట్ పట్టు, జార్జెట్ పట్టు, పట్టు పట్టు అన్నది మీరు గుర్తుపెట్టుకోండి. ఫ్యాబ్రిక్ షైనింగ్ ఎక్కువ ఉంది, ఫుల్ షైనింగ్ ఉంది, టూ గుడ్ ఉంది. నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వచ్చింది, మిర్రర్ వర్క్, రియల్ మిర్రర్, ఇది కూడా మిర్రర్ వర్క్తో వచ్చింది. చాలా బాగుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. మంచి వైట్ కలర్ కాంబినేషన్తో ఇచ్చారు with lining, too good lining కూడా మీకు. ఎంత క్లాసీగా ఉంటుంది అంటే ఎంత క్లాసీ, సూపర్ క్లాసీ ఉంటుంది అనమాట. దుప్పట్టా కూడా సూపర్ ఉందండి బాబు, స్మూత్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది. థ్రెడ్ ఎంబ్రాయిడరీ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా ఇచ్చింది మొత్తం కూడా, చాలా బాగుందండి. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటది. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది లైట్ వంకాయ కలర్ అండి, violet colour, violet colour onion pink mix లో ఉంది. యాజ్ it is వస్తుందా కలర్? మీకు ఏ కలర్ కనపడుతుందో అదేనండి. మొత్తం కూడా జరీ వర్క్ తో, ఇది కూడా జార్జెట్ పట్టునే, షైనింగ్ ఉంది ఫ్యాబ్రిక్ అంతా కూడా. జరీ వర్క్ అనేది వచ్చిందండి నెక్ దగ్గర కింద కూడా. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. హ్యాండ్స్ కూడా చక్కగా డిజైన్ వచ్చింది విత్ లైనింగ్. బాటమ్ బాటమ్ కూడా కింద పర్పుల్ కలర్ కాంబినేషన్ తో వచ్చిందండి. చాలా బాగుంది, క్లాసీగా ఉంది. బాటమ్ కూడా కింద వర్క్ వచ్చిందండి. సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఫంక్షన్ వేర్ కూడా వేస్ ఫంక్షన్ వేర్ వేసుకుంటే చాలా బాగుంటాయి. ఒకటి మీరు అందరూ ఒకటే బడ్జెట్ లో ఉంటాయి అని అనుకోవద్దండి. తక్కువ రేంజ్ కావాలన్న వాళ్ళకి కూడా ఇస్తున్నాను. హై రేంజ్, మీడియం రేంజ్, అన్ని రేంజ్ వాళ్ళకి కూడా అన్ని వీడియోలు చేస్తాను. మీరు మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ కూడా ఎవరి కావాల్సిన వాళ్ళకి వీడియోస్ చూసుకొని మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి దుప్పట్టా చాలా బాగుందండి. వన్ సైడ్ వేసుకుంటే చాలా క్లాసీగా బాగుంటాయి. మొత్తం కూడా సిల్క్ లోనే ఉంది, ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్, మొత్తం జెరీ లైన్స్ వచ్చినాయి. దీనిలో సైజులు వచ్చి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది కూడా జార్జెట్ పట్టునేనండి. Wine colour, dark wine colour అండి. చాలా బాగుంది క్లాసీగా. మీరు దగ్గరగా చూస్తే ఫ్యాబ్రిక్ లో షైనింగ్ తెలుస్తుంది. నెక్ దగ్గర అంతా కూడా మనకి మగ్గం వర్క్ అనేది వచ్చింది. మీడియం లో కూడా బుటీస్ లాగా ఇచ్చారు. దీనికి పీచ్ కలర్ కాంబినేషన్ తో హైలైట్ చేశారండి. చాలా బాగుంది. బాటమ్ కూడా కలర్ కాంబినేషన్స్ సూపర్ ఉన్నాయి. మీకు దుప్పట్టా కూడా తెలియాలి అనేసి నేను అన్ని ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సూపర్ దుప్పట్టాలు అన్ని మాత్రం సూపర్ అండి. ఇలాంటివి వేసుకున్నప్పుడే బాగా క్లాసీగా అనిపిస్తాయి. ప్యూర్ ఆర్గంజా వచ్చింది, జరీ కూడా వచ్చిందండి. జరీ బోర్డర్ జరీతో వచ్చింది. మళ్ళీ బుటీస్ కూడా వచ్చింది లోపల, మళ్ళీ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. చాలా క్లాసీగా ఉంటాయండి. సూపర్ అంటే సూపర్ ఉంటాయి. టూ గుడ్ ప్రోడక్ట్ ఉన్నాయి ప్రతిదీ కూడా. M to double X L, M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి thirteen hundred only. Single piece తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ లో ప్రొవైడ్ చేస్తాం. Telangana Andhra seventy rupees, Karnataka eighty rupees, Tamil Nadu hundred rupees. ఇది వచ్చేసి మనకి పికాక్ గ్రీన్ అండి. పికాక్ గ్రీన్ కలర్ చాలా హైలైట్ ఉంది. కలర్ కూడా సింపుల్ గా మగ్గం వర్క్ వచ్చింది. నెక్ పార్ట్ ఫ్యాబ్రిక్ అంతా కూడా షైనింగ్ ఉంది. చాలా క్లాసీగా ఉందండి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్, దీనికి కూడా with lining. Too good product అన్నమాట. లైనింగ్ కూడా మీకు అన్నిటికీ పింక్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది. మార్కెట్ లో అంతా ఇవి retail price two thousand above అండి. ఇవి బిలో అయితే ఉండవు. నేను ఇంతకు ముందు ఇవి షాప్ లో నాకు కుదరక యూట్యూబ్ నేను తక్కువగా చూసేదాన్ని. నేను యూట్యూబ్ లో చూస్తుంటే after discount sixteen hundred, after discount nineteen hundred sale చేస్తున్నారు. ఇవి పెద్ద మనం పెద్ద పెద్ద షాపుల్లోనే ఆఫ్టర్ డిస్కౌంట్ అంట, డిస్కౌంట్ కాకముందు కూడా కాదు. ఇది వచ్చేసి మనకి సిల్క్ ఫ్యాబ్రిక్ లోనే మొత్తం దీంట్లోనే వీవింగ్ అనేది కూడా ఉంది. చాలా బాగుంది. డిజిటల్ తో బ్యాక్ సైడ్ చాలా స్మూత్ గా కంఫర్ట్ ఉంటాయి ఇవన్నమాట.
కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాము. టూ గుడ్ క్వాలిటీ ఉంటుంది. మీ ఇంటికి చేరే వరకు పూర్తి బాధ్యత నాదే ఉంటుంది. మీరు ఎటువంటి డౌట్ లేకుండా కూడా బుక్ చేసుకోవచ్చు. నేను ఇప్పటి వరకు సేల్ చేసినట్లు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ బాగున్నాయి మేడం అన్న వాళ్ళే తప్ప బాగాలేదు అన్న వాళ్ళు నేను ఇంతవరకు వినలేదండి. ఇక మీద కూడా వినదలుచుకోలేదు. ఇలాంటి ప్రోడక్టే మీ ఇంటికి చేరే వరకు నేను చూసుకుంటాను. గుడ్ క్వాలిటీ వస్తేనే మీకు ఇస్తాను, దాంట్లో ఎటువంటి డౌట్ వద్దు. అవుట్లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. సైజులు వచ్చేసి M L X L double X L four సైజులు అవైలబుల్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి థర్టీన్ ట్వంటీ ఓన్లీ. తీసుకుంటే షిప్పింగ్ అడిషనల్ గా ఉంటుంది. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాం. ఇది వచ్చేసి యాష్ కలర్ అండి. యాష్ సిల్వర్ మిక్స్ లో ఉంది. ఇది కూడా జార్జెట్ పట్టునే, ఫ్యాబ్రిక్ లో షైనింగ్ ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. రియల్ మిర్రర్ వర్క్ తో వచ్చిందండి. నెక్ దగ్గర బ్లాక్ కలర్ కాంబినేషన్ తో మంచి హైలైట్ చేశారు. ఇది ప్యూర్ చందేరి సిల్క్ లో దుప్పట్టా ఇవ్వటం జరిగింది. చాలా బాగుందండి. మంచి రాయల్ లుక్ ఉన్నాయి అన్ని కూడా. గ్రాండ్ గా ఫంక్షన్ వేర్ ఉన్నాయి. ఇవి వచ్చేసి కొంచెం ఫ్రీగా ఉన్నాయండి. మామూలుగా మనకి డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్న వాటిలో దీంట్లో ఎక్స్ఎల్ కూడా సరిపోతాయి, ఫ్రీగా ఉంది. ఇంకొకటి ఎవరికన్నా అవైలబుల్ గా ఉంది, ఈ మెజర్మెంట్ తీసుకోండి మీరు. మీకు కరెక్ట్ గా ఫిట్టింగ్ ఉన్న మెజర్మెంట్ ఏదన్నా డ్రెస్ తీసుకొని ఈ మెజర్మెంట్ తీసుకొని నాకు ఒకవేళ ఫోన్ చేస్తే ఈ మెజర్మెంట్ చూసి మీకు పంపించడం జరుగుతుంది. నేను డౌట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, మామూలుగా అవి డబుల్ ఎక్స్ఎల్ తీసుకున్న వాళ్ళకి ఇవి ఎక్స్ఎల్ కూడా సరిపోతాయి. సైజ్ అంతా కంఫర్ట్గా ఇచ్చాడు అనమాట. ఇవన్నీ కూడా ఇప్పుడు చూపించిండే మొత్తం కూడా అలానే ఉన్నాయి. దీనిలో వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ వరకే అవైలబుల్ అవైలబుల్ ఉన్నాయండి. Double X L not available. దీని ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ ఓన్లీ. ఇదేనండి ఈరోజు మా కలెక్షన్. మా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. DHANALAKSHMI COLLECTION YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.